మీరు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నారా? ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో మరింత ఉన్నతంగా లోతుగా వెళ్ళాలని చూస్తున్నారా? మరియు క్రిస్టల్ వరల్డ్ని టచ్ చేస్తూ ఆ యొక్క క్రిస్టల్ వరల్డ్ యొక్క ఎనర్జీస్ని కూడా మీరు తీసుకోవాలనుకుంటున్నారా? ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం అంతటిలో కూడా మీరు ఇన్కమ్ని కూడా ఎర్న్ చేయాలనుకుంటున్నారా? అయితే మా యొక్క హీలింగ్ ఏంజల్ క్రిస్టల్స్ తరపు నుంచి మీకు ఒక ఒక శుభవార్త అయితే మీకు అందించడం జరుగుతుంది. ఏమిటి అంటే, మేము ఈ యొక్క అనేక వందల రకాలున్న ఈ యొక్క క్రిస్టల్స్ అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందించాలని అయితే చూస్తూ ఉన్నాం. సో అందువలన ఈ యొక్క మా ప్రయాణంలో మీరు కూడా భాగస్థులు అవ్వాలనుకుంటే దయచేసి వెంటనే సంప్రదించండి. ఎందుకంటే మీకు ఇందులో ఇన్కమ్ని కూడా జనరేట్ చేసే ఒక మంచి ప్లాన్ అయితే మీకు ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. సో కనుక మీరు ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఇన్కమ్ని జనరేట్ చేస్తూ ఈ యొక్క క్రిస్టల్స్ని, అంటే మనందరికీ తెలుసు ప్రతి క్రిస్టల్లో కూడా ఒక ఆత్మ ఉంటుంది అని. సో అలాంటి యొక్క దివ్యాత్మలను మీరు ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ చేయడానికి మీ వంతుగా మీరు కూడా సహాయం చేయడం ఈ యొక్క అద్భుతమైన అవకాశం అని కూడా మీరు భావించవచ్చు. కనుక ఈ యొక్క ఈ యొక్క అద్భుతమైన అవకాశంలో మీరు కూడా భాగస్థులు కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని వెంటనే సంప్రదించండి. మరియు ఈ ప్రయాణంలో మీరు కూడా భాగస్థులు అయితే అవ్వాలని చూస్తే మీకు ఏమిటి ప్రయోజనం అంటే, మీకు కావాల్సిన ఈ యొక్క క్రిస్టల్స్ పైన ట్రైనింగ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. పైగా ఈ యొక్క క్రిస్టల్స్ని మీరు షేర్ చేసుకోవడానికి, అంటే మీ యొక్క ఇది ఒక బిజినెస్ లాగా కూడా మీరు తీసుకుంటూ మీరు ఈ యొక్క సమాచారాన్ని అందరికీ అందజేయడం కోసం కూడా ఈ యొక్క క్రిస్టల్ సంబంధించిన ఫ్లయర్స్ కూడా మీకు తయారు చేసి మేము ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఈ యొక్క క్రిస్టల్ సంబంధించిన ట్రైనింగ్ కావచ్చు, దాని గురించి ఇన్ఫర్మేషన్ కావచ్చు, మరిన్ని విషయాల్ని మీకు అందజేయడం జరుగుతుంది. తద్వారా మీరు ఈజీగా ఈ యొక్క క్రిస్టల్ సంబంధించిన నాలెడ్జ్ని గ్యాదర్ చేసుకుంటూ చక్కగా ఈ క్రిస్టల్స్ని మీరు అందరికీ స్ప్రెడ్ చేయొచ్చు. తద్వారా మీరు ఒక మంచి పనిని అయితే మీరు చేయడం అయితే జరుగుతుంది. తద్వారా ఇన్కమ్ని కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మా దగ్గర ఉన్న ఈ యొక్క అన్ని క్రిస్టల్స్ కూడా ప్రత్యేకమైన దశల్లో క్లీనింగ్, హీలింగ్, ప్రోగ్రామింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఎంతో అద్భుతమైన రిజల్ట్స్ అయితే ఇంతవరకు మేమైతే చూడడం జరిగింది. ఇక మీదట మీ ద్వారా ఎంతోమంది చూడడానికి సిద్ధంగా ఉన్నారని అయితే మీరు భావించవచ్చు. కనుక ఈ యొక్క క్రిస్టల్ సంబంధించిన ఒక మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటూ మీరు ఆధ్యాత్మికంగా మరింత ఉన్నతంగా ఎదగడానికి మీరు ఈ యొక్క ఆపర్చునిటీని అందిపుచ్చుకోండి. సో మీకు ఇంకా ఏమైనా సందేహాలు, డౌట్స్, ఏమైనా వివరాలు కూడా కావాలంటే ఈ క్రింది కనిపిస్తున్న యొక్క నెంబర్కి మీరు వెంటనే కాంటాక్ట్ చేయండి. అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోండి. మంచి విషయాన్ని అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you.